నమస్తే అండి, నేను rajak. వాలంటీర్ వ్యవస్థ వీళ్ళు ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. బేసిక్గా అసలు వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగమే లేదు నిజం చెప్పాలంటే. వాళ్ళకి జీతాలు ఇవ్వడం తప్ప, నెలకి 5,000 రూపాయలు సమర్పించడానికి తప్ప దేనికి ఉపయోగం లేదు. ఎందుకంటే ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంట్లోకి వచ్చి పడుతున్నాయి. అదేవిధంగా అవ్వాతాతలకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఏదైతే ఉంటుందో అది వచ్చేసి సచివాలయ ఉద్యోగులు తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఏదైనా పనులు కావాలంటే సచివాలయంకి వెళ్తే జరుగుతున్నాయి. వాలంటీర్ ఉండడం వల్ల ఉపయోగం ఏంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ ఇప్పుడు రైజ్ అయింది. అయితే ఇలాంటి టైంలో ఈరోజు విజయవాడలో ఒక సంఘటన అయితే జరిగిందంట. వాలంటీర్ వ్యవస్థను తిరిగి తీసుకురావాలని చెప్పేసి విజయవాడ బందర్ రోడ్లో పెట్రోల్ పోసుకొని యువకుడు హల్చల్ చేశాడు. 5,000 రూపాయల ఉద్యోగం కోసం పెట్రోల్ పోసుకుంటామని బెదిరిస్తే ప్రజలు నవ్వుకుంటారు జాగ్రత్త అని చెప్పేసి, జాలి పడతారని కూడా అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. 5,000 రూపాయల కోసం పెట్రోల్ పోసుకొని ప్రాణాలు అర్పించే అంత ఉద్యోగం అది నాకు తెలియక అడుగుతానా? ఉద్యోగమా అది? 5,000 రూపాయల కోసం చిన్న కూలి పని చేసిన రోజుకు 300 రూపాయలు అంటే నెలకి 9,000 రూపాయలు పైనే ఉంటుంది ఈ రోజున ఆదాయం. ఎంత కాదనుకున్నా ఏ చిన్న పని చేసినా. అదే మగవాళ్ళు ఏ పనికి వెళ్ళినా 500 రూపాయలు మినిమం ఉంది ఈ రోజున. అంటే నెలకి 15,000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. 15,000 రూపాయలు ఈజీగా సంపాదించుకునే ఈ రోజుల్లో అంటే ఒళ్ళు వంచి కష్టపడి పనిచేస్తే ఊరికేం కాదు. కూలి పనికి వెళ్ళినా, కార్పెంటర్ పనికి వెళ్ళినా, చెక్క పనికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా ఈజీలో ఈజీగా నెలకి 15,000 ఒక కూలి సంపాదించుకోవచ్చు ఈజీగా. ఒక పర్సన్, ఒక మగ వ్యక్తి. ఒక మహిళ రోజుకి ఏ కూలి చిన్న పని చేసినా రోజుకి 300 చొప్పున సంపాదించుకోవచ్చు. అలాంటిది వాలంటీర్ ఉద్యోగం కోసం ఒక పర్సన్ నెలకి 5,000 సంపాదించడం కోసం పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడంటే దీన్ని ఏ విధంగా చూడాలి? దీంట్లో ఏ రాజకీయం దాగుంది? ఎవరు నడిపిస్తున్నారు? బ్యాక్గ్రౌండ్లో ఎవరున్నారు? ఇదంతా ఎవరు చేపిస్తున్నారు అనేది మనం స్పష్టంగా గమనించాల్సిందే. లేకపోతే నష్టపోవడానికైతే అవకాశాలు భారీగా ఉంటాయి. రోజుకొకడు వస్తాడు, పెట్రోల్ అంటాడు, డీజిల్ అంటాడు, కిరోసిన్ అంటాడు, దాన్ని పోసుకుంటాడు, నానా రచ్చ చేస్తాడు, రాజకీయం చేస్తాడు, వార్తల్లో నిలుపుతాడు. అసలు వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగం ఏంటో చెప్పండి నాకు. ఉపయోగాలు చెప్తే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేసి ఉపయోగాలు చెప్తే మాత్రం మీకు సపోర్ట్గా వీడియో చేద్దాం బాస్, మీకు సపోర్ట్గానే వీడియోలు చేద్దాం. వాలంటీర్ వ్యవస్థ కావాలి, తీసుకురావాలి అని చెప్పేసి మాట్లాడదాం. 50 ఏళ్ళకి ఒక పర్సన్, పర్సనల్గా నాకు జరిగినటువంటి చెప్పుకుంటే సిగ్గుచేటు. అరే సంతకం పెట్టరా అంటే వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాల్సిందే, వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగితేనే వాడు సంతకం పెడతాడు. అదేంటి అర్థం కాదు. అదేమని ఫోన్ చేసి ఇలా చేస్తున్నావు నీ మీద కంప్లైంట్ ఇస్తావు అంటే ఇచ్చుకో అంటాడు. ఇచ్చుకో, నీ ఇష్టం వచ్చినట్టు కంప్లైంట్ ఇచ్చుకో అంటాడు. ఏది కావాలన్నా వాడికి ఫోన్ చేయాల్సిందే. వాడు అందుబాటులో ఉండడు, ఇంటికి రాడు, తీసుకోడు, చెయ్యడు, చెప్పడం.
ఈరోజు హెల్త్ కార్డులు రావట్లేదా? వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆధార్ కార్డు ఎంట్రీ చేయగానే వచ్చేస్తుంది కదా హెల్త్ కార్డు. ఈరోజు ఇంతకుముందు హెల్త్ కార్డు రావాలంటే వాడు కొంప చుట్టూ మనం తిరగాల. ఎందుకంటే వాళ్ళు హింసించినారు గత 5 సంవత్సరాల్లో, చెప్పుకుంటే సిగ్గుచేటు. చివరాఖరికి మా సిస్టర్ బీటెక్ చదువుతున్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పడాలంటే మనోడు సంతకాలు పెట్టాలంట. ఆ సంతకాల కోసం వాళ్ళ ఇంటి చుట్టూ మనం తిరగాల. వాడు అక్కడ ఉంటాడో లేడో తెలియదు, ఫోన్ చేస్తే ఎత్తడు. ఒకవేళ ఫోన్ కలిసి నీ మీద కంప్లైంట్ ఇస్తాను, నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాడు. అలాంటి పర్సన్స్ ఈ రోజున కావాలా? హింసించినారు. మీ సరౌండింగ్స్లో ఎవరైతే వాలంటీర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, అడగండి, ఇంటింటికి వెళ్ళి అడగండి, వాలంటీర్ వల్ల మీరు ఏమైనా నష్టపోయారు, ఏమైనా ఇబ్బంది పడ్డారని స్పష్టంగా చెప్తారు వాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేసి వదిలిపెట్టినారు 5,000 కోసం. అంటే నేను అందరూ చెడ్డోళ్ళు ఉంటారని చెప్పట్లేదు, మంచోళ్ళు కూడా ఉండొచ్చు. బట్ హింసించినారు, పర్సనల్గా మాకే తగిలింది. ఏం చెప్పాలి, ఏం చేయాలి చెప్పండి? హెల్త్ కార్డులు కావాలంటే అది రాడు, ఇవ్వడు, చేయడు, ఏ ఫోన్లు చేస్తే ఎత్తడు, మాట్లాడు. ఎందుకు ఈ తలపోటు? వాట్సాప్ గవర్నెన్స్ ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక సచివాలయంకి పోతారు, తీసుకొస్తారు. ఇంటింటికి పెన్షన్ అంటావా, సచివాలయ సిబ్బందే ఈరోజు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇంకేంటి, ట్రంప్ మామే 20 లక్షలు గవర్నమెంట్ ఉద్యోగాలు పీక్ అవతలేసినాడు. ఎందుకంటే దేశం డబ్బు అంతా కూడా సర్వనాశనం అయిపోతుందని. అలాంటిది 5,000 రూపాయలు ఆ డబ్బు ఏదో ఉంటే రాజధాని కట్టవచ్చురా నాయన, రోడ్లు వేయొచ్చు, వీధి లైట్లు వేయొచ్చు, డ్రైనేజీలు కొత్త కొత్త నిర్మాణం చేయొచ్చు, వీళ్ళకి ఇచ్చే డబ్బులు. మీ అసలు 5,000 మీ భవిష్యత్తు మారదు. 5 సంవత్సరాలు 5,000 చొప్పున ఇస్తే మీ భవిష్యత్తులో ఏం మార్పులు వస్తాయి, మీ జీవితంలో ఏం మార్పులు వస్తాయి? అరే ఏం అర్థం కావట్లేదు. 5,000 కోసం అంట, 5,000 రూపాయల జీతం కోసం పెట్రోల్ పోసుకొని యువకుడు హల్చల్ చేశాడంట. అది పరిస్థితి. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ దరిద్రం పోతుంది.